శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నది. బాబు అటువైపు వెళ్ళిపోవాలండి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 23 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నది. శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నది. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నది. శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మల్లెల సత్యనారాయణ లక్ష్మీ మెమోరియల్, రాజేష్ నాయుడు గారు, బుక్కాపురం, నాదెండ్ల మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 1 నిమిషము 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నది. 7 క్వింటాల 40 కేజీలు బరువుతో బండ రెండు పళ్ళ ప్రదర్శన జరుగుతుంది. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 3 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 36 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్ల ముందంజలో ఉన్నది. శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నది.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 8 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శాఖమూరి విజయ్ కుమార్ గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నవి. ఏడో రౌండ్ 1550 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 5 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, పాలడుగు వారి జత పోటీలో ఉన్నాయి. మల్లెల సత్యనారాయణ లక్ష్మీ మెమోరియల్ రాజేష్ నాయుడు గారు, బొక్కాపురం, నాదెండ్ల మండలం వారి జత రెడీగా ఉండాలి. ఎనిమిదో రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 14 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 16 సెకండ్ల ముందంజలో ఉన్నవి. తొమ్మిదో రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 53 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 5 నిమిషములున్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 31 సెకండ్ ముందంజలో ఉన్నది. శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు, పాలడుగు వారి జత పోటీలో ఉన్నాయి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 30 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 48 సెకండ్ల ముందంజలో ఉన్నది. 4 నిమిషములున్నది.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 6 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 4 సెకండ్లు ముందంజలో ఉన్నది. శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మల్లెల సత్యనారాయణ లక్ష్మీ మెమోరియల్ రాకేష్ నాయుడు గారు, బొక్కాపురం రావాలి. మీ జత బయలుదేరి. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 45 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. 3 నిమిషములు ఉన్నది. శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నవి. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 21 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగిన ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. 2 నిమిషములు ఉన్నది. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 57 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, పాలడుగు వారి జత పోటీలో ఉన్నాయి. మల్లెల సత్యనారాయణ లక్ష్మీ మెమోరియల్ రాజేష్ నాయుడు గారు, బొక్కాపురం, నాదెండ్ల మండలం, గుంటూరు జిల్లా. తీసుకురావాలి మీ జత బయలుదేరావాలి.